హలో, నేను మిస్సేశ్వరరావు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సంచలన తీర్పు కుక్కల విషయంలో రెండు నెలల లోపల కుక్కల మొత్తాన్ని షెల్టర్ జోన్లకు తరలించాలనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఆ ఆర్డర్ ప్రకారం ఢిల్లీలో కుక్కల్ని ఏరివేస్తున్నారు, వాటిని స్టెరిలైజేషన్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. త్రిసభ్య ధర్మాసనం చేసినటువంటి ఈ తీర్పు ప్రకారం కుక్కల్ని తరలించేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఏటా దాదాపు ముప్పై ఆరు లక్షల కుక్కల కుక్కల కాటుకు గురవుతున్నారు. ముప్పై నాలుగు లక్షల కేసులు ముప్పై ఆరు లక్షల కేసులకు గురవుతున్నారు. అంటే రోజుకి పదివేలు చొప్పున క్రియేట్ అవుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇక వరల్డ్ బ్యాంక్ లెక్కల ప్రకారం కొన్ని వందల సంఖ్యలో ర్యాబీస్ కేసులు నమోదవుతున్నాయి. ర్యాబీస్ ఒక్కసారి సోకితే కనుక క్యూర్ కావట్లేదు, కాబట్టి కుక్కల్ని తరలించండి షెల్టర్ జోన్లకి, వీధి కుక్కల్ని అని చెప్పి సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం క్లియర్గా చెప్పింది. గతంలో ఆర్డర్ ఇచ్చినప్పటికీ స్పందించినటువంటి అధికారుల మీద కూడా సీరియస్ అయ్యింది. దీంతో యుద్ధ ప్రాతిపదికన ఈ కుక్కల్ని షెల్టర్ జోన్లకు తరలించడం కార్యక్రమం జరుగుతుంది. అయితే జంతు ప్రేమికులు కొంతమంది హక్కుల్ని కాలరాస్తున్నారు, జంతువులకు ఉండేటువంటి హక్కుల్ని అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. He heroine Sana లాంటి వాళ్ళు లిటరల్గా ఏడుస్తూ సోషల్ మీడియాలో వైరల్ పెడుతున్నారు, ఆ కుక్కలన్నీ ఏమైపోతాయో, ఏడిపోతాయో, చంపేస్తారేమో అనేటువంటి ఆందోళనతో. అలాగే బాలీవుడ్ నటుడు mithun chakraborty, ఆయనైతే ఏకంగా కుక్కలని పెంచడానికి నలభై తొమ్మిది కోట్ల విలువైనటువంటి బంగ్లాన్ని కేటాయించారు కుక్కల మీద ఉన్నటువంటి ప్రేమతోటి. అందుకే శునకాలని రక్షించడానికి, వీధి కుక్కలను రక్షించడానికి జంతు ప్రేమికులు ముందుకు వస్తున్నారు. అలాంటి సందర్భాన్ని గమనించినటువంటి సుప్రీంకోర్టు మాంసాహారులు కూడా జంతు ప్రేమికులేనా అనేటువంటి కామెంట్ చేసింది. భారతదేశంలో మాంసాహారులు ఎక్కువ ఉన్నారు, వీళ్ళల్లో జంతు ప్రేమికులు ఉన్నారు. విచిత్రమైనటువంటి పరిణామం. దీన్నే సుప్రీంకోర్టు కూడా కోట్ చేసింది. మాంసాహారులు కూడా జంతు ప్రేమికులేనా అంటే మాంసం తినేటప్పుడు మరి ఒక జంతువును ఒక పక్షిను చంపే కదా తినేది, మరి వాళ్ళు జంతు ప్రేమికులు పక్షుల ప్రేమికులు ఎలా అవుతారు అనేది సుప్రీంకోర్టు లేవనెత్తినటువంటి లాజిక్. ఇలా జంతు ప్రేమికులు, సుప్రీంకోర్టు తీర్పు, దీని మధ్య భారతదేశ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. దాంట్లో ఆర్జీవి డైరెక్టర్ కూడా దూరాడు. ఈ మధ్యకాలంలో ఆయన యాక్టివ్గా లేరు. మళ్ళీ ఇప్పుడు ఈ శునకాల విషయంలో మాత్రం ఆయన ట్వీట్లు చేస్తూ ఉన్నారు.
ట్వీట్లు చేస్తూ మళ్ళీ ఆయన సంచలనమైనటువంటి ట్వీట్లు చేస్తూ చర్చనీయాంశంగా మారారు. ఆయన కూడా ఆయన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కొంతమంది మళ్ళీ సోషల్ మీడియాలో తయారయ్యారు. ఇంతకీ mithun chakraborty నలభై తొమ్మిది కోట్ల రూపాయల విలువైనటువంటి బంగళాన్ని కుక్కలకి కేటాయించడం ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది భారతదేశ వ్యాప్తంగా. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఏంటనేది చూద్దాం. యాక్చువల్గా ఆయన జన్ జంతు ప్రేమికుడు, కుక్కల్ని పెంచుతూ ఉంటాడు mithun chakraborty, బాలీవుడ్ నటుడు, ఫేమస్ యాక్టరు. నూట పదహారు కుక్కలకు నలభై ఐదు కోట్ల ఆస్తి రాసిచ్చాడంట బాలీవుడ్ హీరో. ఈయన శ్రీదేవితో ఎఫ్ఐఆర్ కూడా నడిపారు అనేది అది గాసిప్ అది. సో బాలీవుడ్లో జంతు ప్రేమికులు చాలామంది ఉన్నారు. వారి వారి సంఖ్య రాను రాను పెరుగుతుంది కూడా. చాలామంది కళాకారులు అందమైన కుక్కలను తమతో ఉంచుకుంటు ఉంచుకుంటారు. కుక్కల వల్ల ఒత్తిడి తగ్గుతుందని, మానసిక ఆనందం ఉంటుందని చెప్తారు. ఈ రోజుల్లో కుక్కలను పెంచని వారంటూ దాదాపుగా సెలబ్రిటీస్ ఉండరు. అందులో సెలబ్రిటీ చేతుల్లో పెరిగే కుక్కలకు రాజభోగాలు తప్పవు. అయితే ఎవరి ఇంట్లో అయినా ఉంటే ఒకటి రెండు కుక్కలు ఉంటాయి, లేదా డబ్బున్నోళ్ళు మహా అయితే ఒక పది కుక్కలు పెంచుతారేమో. కానీ ఓ బాలీవుడ్ నటుడు మాత్రం ఏకంగా నూట పదహారు కుక్కలు పెంచుతున్నాడు. ఎవరు? mithun chakraborty ఈయన. అంతేకాదు ఈ కుక్కలకు కూడా లగ్జరీ లైఫ్ను రుచి చూపిస్తున్నాడు. ఈ కుక్కలకు చిన్న చితక ఇల్లు సరిపోదు కదా, అందుకే వాటి కోసం అన్ని విలాసవంతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకోసం నలభై ఐదు కోట్ల విలువైన విలాసవంతమైన బంగ్లాను కూడా రిజర్వ్ చేసుకున్నాడు. మనం మాట్లాడుకుంటున్న ఈ dog lover super star Mithun Chakraborty. Mithun Chakraborty dog lover అంటారు అనడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఉంది. నటుడు mithun chakraborty బాలీవుడ్లో ఎంత పెద్ద స్టారో అందరికీ తెలిసిందే. కానీ ఆయన ఇంత పెద్ద డాగ్ లవర్ అని మాత్రం చాలా తక్కువ మంది తెలుసు. ముంబై మరియు భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో తన వివిధ ఆస్తులలో నూట పదహారు కుక్కలను ఆయన కలిగి ఉన్నాడు. నివేదికల ప్రకారం నటుడు ముంబై సమీపంలోని మడ్ ఐలాండ్లో తన ఒక ఎకరం యాభై సెంట్లు ఎకరా ఒక ఎకరం యాభై సెంట్లను డెబ్బై ఆరు కుక్కలకు పెంచుతున్నాడంట. హౌసింగ్ డాట్ కామ్ ప్రకారం ఆ కుక్కల కోసం కేటాయించిన ఆస్తి విలువ దాదాపు నలభై ఐదు కోట్లు ఉంటుందని అంచనా. ఇందులో ఆయన వ్యక్తిగత నివాసం కూడా ఉంది. అయితే mithun chakraborty చాలా స్థలాన్ని కుక్కల కోసమే కేటాయించారు. మిథున్ తన స్నేహితుడి కుక్కల కోసం కెన్నెల్స్ మరియు ప్లే గ్రౌండ్లను ఏర్పాటు చేశాడు. కుక్కలకు కావాల్సిన అన్ని ఆధునిక సౌకర్యాలు ఆయన సమకూర్చున్నట్టు తెలుస్తుంది. mithun chakraborty కోడలు నటి మదల్సా శర్మ గత ఏడాది ఓ ఇంటర్వ్యూలో కుక్కల గురించి మాట్లాడింది. కుక్కల కోసం ప్రత్యేక గదులు ఉన్నాయి. కుక్కల సంరక్షణకు సిబ్బందిని నియమించారు. కుక్కలను పిల్లల్లాగే చూడాలి, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి, వారికి సమయానికి ఆహారం అందించాలి. వాటికి కుక్కల సంరక్షణకు ఎక్కువ మంది సిబ్బంది అవసరమని ఈ విషయంలో మిథున్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారని కూడా ఆమె వివరించింది.
సో నటుడు mithun chakraborty ఒకప్పుడు బాలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగు వెలిగారు. అయితే బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చే టైంకి ఆయన పేదవారు. అతని దగ్గర అంత డబ్బు లేదు. ఇల్లు కూడా సరిగ్గా లేని కుటుంబం ఆయనది. సినిమా అవకాశం కోసం చూస్తూ mithun chakraborty రైల్వే స్టేషన్ ఫ్లాట్ ఫుట్పాత్ల పైన నిద్రపోయి ఈ స్థాయికి ఎదిగాడు. mithun chakraborty తెలుగులో కూడా నటించారు. వెంకటేష్, పవన్ కళ్యాణ్ కలిసి నటించి గోపాల గోపాల మూవీలో మెయిన్ విలన్గా నటించి మెప్పించారు. ఒక్క అవకాశంతో తానేంటో నిరూపించుకున్న మిథున్ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు మిథున్ కోటీశ్వరుడు. మిథున్కు దాదాపు నాలుగు వందల కోట్ల ఆస్తి ఉంది. మిథున్కు దా భారతదేశంలో దాదాపు వంద వందల కొద్ది స్థిరాస్తులు కలిగి ఉన్నాడట. ఊటీలోని మడ్ ఐలాండ్లో మిథున్కు ఇల్లు కూడా ఉంది. అనేక హోటళ్లు మరియు కాటే కాటేజీల యజమాని కూడా. ముంబైకి సమీపంలో ఫామ్ హౌస్ ఉన్న మిథున్ చక్రవర్తికి మైసూర్లో కూడా భారీగా ఆస్తులు ఉన్నట్టు సమాచారం. అయితే mithun chakraborty యోగితా బాలిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత శ్రీదేవిని కూడా పెళ్ళాడారని అప్పట్లో టాక్ ఉంది. కానీ అందులో నిజం ఎంత అనేది తేలాల్సి ఉంది. ఇక మిథున్ చక్రవర్తికి నలుగురు పిల్లలు ఉండగా చెత్తకుండీలో పడి ఉన్న చిన్నారిని దత్తత తీసుకుని పెంచి పెద్ద చేశారు. ఇక మిథున్ నటనతో కాకుండా వ్యక్తిగత జీవితంలోనూ మంచివాడిగా, సౌమ్యుడిగా, వివాద రహితుడిగా పేరు తెచ్చుకున్నారు. సో ఇది mithun chakraborty నలభై తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తిని కుక్కల కోసం, కుక్కల పేరు మీద రాసేవారట. సో నిజమైనటువంటి జంతు ప్రేమికుడేమో ఆయన అనిపిస్తుంది. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మాంసాహారులు ఎలా జంతు ప్రేమికులు అవుతారు, లేదంటే డాగ్ లవర్స్ ఎలా అవుతారు అనేటువంటి కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే వాస్తవంగా ఈ డాగ్స్ సంబంధించి సెలబ్రిటీలు ఎక్కువగా వీటిని పెంచుతూ ఉంటారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది ఏంటంటే వీధి కుక్కల విషయంలో తీర్పు ఇచ్చింది. అందుకే వీధి కుక్కల్ని వాళ్ళు షెల్టర్ జోన్లకి తరలిస్తూ ఉన్నారు. కరెంటు పెట్టి కొన్నింటిని చంపేస్తున్నారు అనేది కూడా బయటకు వస్తున్నటువంటి క్రమంలో పెద్ద వివాదాస్పదంగా నెలకొంది. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, mithun chakraborty నలభై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన బంగ్లాన్ని శునకాలకి కేటాయించడం చూస్తే సుప్రీంకోర్టు తీర్పుని మనం ఆహ్వానించాలా, వ్యతిరేకించాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.